హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను ఒక కర్రీ రెసిపీ అయితే చూపిస్తానండి. సొరకాయ చిన్న సైజు అయితే సొరకాయ తీసుకున్నానండి. ఈ సొరకాయ చిన్నది తీసేసుకున్నాను. ఇప్పుడైతే ఉలవ పిండితో ఈ సొరకాయ కర్రీ అయితే చేసి చూపిస్తానండి. చూడండి, ఉలవ పిండి అంటే ఇగోండి ఈ విధంగా ఉంటాయండి ఉలవలు. ఇదైతే ఆడించుకున్న పిండి అండి ఇది. చూడండి, ఈ ఉలవలతో ఆడించుకున్న పిండి బ్లాక్ కలర్లో కూడా ఉంటాయండి. నేనైతే ఈ కలర్లో తీసేసుకున్నాను. ఇది మామూలు బాయిల్ చేసి కూడా ఈ ముద్దను కూడా మనం గ్రైండ్ చేస్తాం కదండి. ఈ నానబెట్టేసుకొని ముద్దను కూడా చారు చేసుకోవచ్చండి. అది కూడా వేరే వీడియోలో మీకు చూపిస్తానండి. ఇప్పుడైతే కర్రీ రెసిపీ అయితే చూపిస్తాను. ఇగుండి ఉలవ పిండి అండి ఇది. ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఉలవ పిండిని అయితే తీసేసుకున్నాను. ఈ మాత్రం సొరకాయకి ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు సరిపోద్దండి ఉలవ పిండి అయితే. లేకపోతే మరీ దగ్గర పడిపోయి ముద్దగా అయిపోద్దండి కర్రీ అయితే. ఇప్పుడు ఈ సొరకాయని అయితే పొట్టు తీసేసుకొని ఇప్పుడు కట్ చేసుకుంటానండి. పొట్టు అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు కట్ చే చేసుకుందాం. రెండు వైపులు కూడా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టేసుకుందామండి. ఈ కర్రీ అయితే బలం కూడా నిండి ఉలవపిండితో వే చేసుకున్న రెసిపీస్ అయితే బలం కూడా పిల్లలకు కూడా. ఈ విధంగా అయితే ఇప్పుడు పాతకాలంలో ఇదైతే ఈ రెసిపీ చేసేవాళ్ళండి ఎక్కువగా. ఇప్పుడంటే ఎవరు చేయట్లేదు, కానీ పాతకాలంలో ఎక్కువ ఉలవ పిండితోటే చేసేవాళ్ళండి. ఇప్పుడు ఇదైతే ఇవి పక్కన పెట్టేసుకొని ముక్కలు స్టవ్ ఆన్ చేసేసుకుందామండి. నేనైతే స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక కుక్కర్ పెట్టేసుకున్నానండి. కుక్కర్లో అయితే ప్రెషర్ కుక్కర్లో అయితే మనకు తొందరగా ఉడికిపోద్దండి. అందుకోసం అయితే నేను కుక్కర్ పెట్టేసుకున్నాను. ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోండి. అంతే అండి. ఇవి కొద్దిగా వేడైన తర్వాత అయితే పోపు దినుసులు వేసుకుందాం. చూడండి, ఆయిల్ కూడా మనకు వేడయిందండి. ఇప్పుడైతే పోపు దినుసులను వేసుకుందాం. కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలను వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు అండి. కొద్దిగా కొద్దిగా శనగపప్పు. అంతే అండి. ఇవి మాడకుండా మంచిగా కలిపేసుకోవాలి. చూడండి, ఇవైతే వేగిపోయి ఇప్పుడు ఇందులో ఒక మూడు పచ్చిమిర్చి అండి, మీడియం సైజు పచ్చిమిర్చి వేసుకుంటాను. ఇందులోని ఒక మీడియం సైజు ఆనియన్ అండి, చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటాను. ఇందులో కొద్దిగా కరివేపాకు. ఈ మొత్తం కూడా మంచిగా కలిపేసుకోవాలి. ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి.
ఇవి మంచిగా వేగాలి ఆనియన్స్. ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం అండి. సాల్ట్ వేసుకోవడం వల్ల తొందరగా మగ్గిపోతాయండి. ఈ విధంగా వేసేసుకొని ఇందులోని మసాలాలు వేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి అండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి. మొత్తం కూడా వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇందు ఇప్పుడే కొద్దిగా పసుపును వేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకోండి. ఈ మొత్తం కూడా కలిపేసుకొని మంచిగా ఈ మసాలాలు మొత్తం ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయ్యేంత వరకు కలిపేసుకోవాలి. మనకి ఆయిల్లో మసాలా ఫ్రై అయ్యేటప్పుడే టేస్ట్ అయితే బాగుంటుందండి. మనం లాస్ట్లో వేస్తుంటాం కదా, అప్పటికంటే ఆయిల్లో వేయించుకుంటేనే బాగుంటుంది మసాలాలు. చూడండి, ఈ విధంగా ఇప్పుడు మంచి స్మెల్ కూడా వస్తుందండి. మంచిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోని ఒక రెండు మీడియం సైజు టమాటాలను కూడా వేసుకుంటున్నాను. ఇవి కూడా మంచిగా మగ్గించుకోవాలండి. మూత పెట్టి మగ్గించుకుందాం. ఒక టూ మినిట్స్ అయితే మూత పెట్టి ఉంచే ఉంచేసుకుందాం అండి ఇవి మగ్గేంత వరకు. టమాటాలు మగ్గిందో లేదో చూద్దామండి. చూడండి, టమాటాలు అయితే మంచిగా మగ్గిపోయి మగ్గిపోయింది. చూసారా? ఈ విధంగా అయితే మంచిగా మగ్గిపోవాలండి ఇందులో. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలను వేసుకుందాం. ఈ విధంగా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టి ఉంచేసుకుందామండి. తర్వాత అయితే వాటర్ వేసుకుందాం. మనం కర్రీ రెడీ అయ్యే ముందైతే ఈ ఉలవ పిండిని వేసుకోవాలండి, మధ్యలో వేసుకోకూడదు. ఇప్పుడు మనం వేసుకున్నామంటే ఇవి ఇది కూర అయితే మనకి కర్రీ అయితే రెడీ అవ్వకముందే దగ్గర పడిపోద్ది. అందుకు ఈ కర్రీ పూర్తయిన తర్వాత మనం దించే ముందు వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఉంచేసుకొని ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టి ఉంచేసుకుంటానండి. చూడండి, ఫైవ్ మినిట్స్ అయితే అయిందండి. ఇప్పుడు వాటర్ వేసుకుందాం. ఒక్కసారి కలిపేసుకొని మొత్తం కూడా ఒకసారి కలిపేసుకొని వాటర్ వేసుకుందాం అండి. కడాయిలో చేసుకుంటే కొద్దిగా లేట్ అవుద్దండి, అందుకోసం ప్రెషర్ కుక్కర్లో చేసుకుంటే తొందరగా అయిపోద్ది. ఈ విధంగా కలిపేసుకొని ఈ ముక్కలు ములిగేంత వరకు వాటర్ వేసుకోవాలండి.
చూడండి, ఇంతే అండి. ఈ విధంగా వాటర్ వేసుకొని ఇందులో సాల్ట్ ఇవన్నీ సరిపోయలేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇందులో సాల్ట్ కారం కూడా వేసుకుందాం అండి. ఇప్పుడే కొద్దిగా సాల్ట్ అయితే తక్కువైంది, కొద్దిగా సాల్ట్ అండి. మీరు కారం తినే బట్టి చూసుకొని కారం అయితే వేసేసుకోండి. ఇప్పుడు కలిపేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఒక ఐదు విజల్స్ వచ్చేంత వరకు ఇవైతే పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ విజల్స్ రావాలండి, వచ్చేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. అంతే అండి. ఇప్పుడైతే ఒక ఐదు విజల్లు వచ్చేంత వరకు ఇవైతే ఉడికించుకోవాలండి. కరెక్ట్గా అయితే మనకు ఉడుకుతుంది ఐదు విజల్స్ ఉంచుకుంటే. ఇప్పుడైతే ఈ విజల్స్ అయిన తర్వాత చూపిస్తానండి. చూద్దామండి మనకి కర్రీ ఉడికిందో లేదో. సొరకాయ ప్రెషర్ అయితే పోయిందండి. ఇప్పుడు తీ తీసేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే ఉడకాలండి. నేనైతే ఒక సిక్స్ విజల్స్ వరకు ఉంచేసుకున్నానండి. ఈ విధంగా ఉడికేటప్పుడు అయితే ఇప్పుడు మనం ముందుగా పక్కకు తీసి పెట్టుకున్నాం కదండి ఉలవపిండి. చూడండి, ఇందులో ఒక్క బౌల్లో వేసేసుకొని ఉండలు లేకుండా కలిపేసుకోవాలండి. కొద్దిగా వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలిపేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే కలిపేసుకోవాలండి. పలచగా కలిపేసుకోండి, ఎక్కడ ఉండలు లేకుండా ఈ విధంగా కలిపేసుకొని ఇదైతే ఇందులో కర్రీలో అయితే వేసుకుందామండి. ఈ విధంగా వేసుకొని ఫ్లేమ్ పూర్తిగా సిమ్లోనే ఉంచేసుకోండి. ఇందులో ఇంకొంచెం వాటర్ వేసుకుందాం. ఇప్పుడు ఇది మనం వేసిన తర్వాత అయితే కర్రీ పూర్తిగా దగ్గర పడిపోద్దండి. అందుకోసమని లాస్ట్లో మనకు కర్రీ రెడీ అయిన తర్వాత అయితే ఈ ఉలవ పిండి అయితే వేసుకోవాలండి. ఇది పాతకాలంలో ఎక్కువ వండుతుండేవాళ్ళండి. ఇది హెల్దీ రెసిపీ కూడాను. చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇది దగ్గర పడుతుందండి, కొంచెం ఒక టూ త్రీ మినిట్స్లో దగ్గర పడిపోద్ది. చూడండి, మనకైతే ఉలవ పిండి వేసిన తర్వాత అయితే దగ్గర పడింది చూసారా పూర్తిగా. ఈ విధంగా అయితే దగ్గర పడుతుందండి. ఇది అన్నంకైనా చపాతీకైనా పూరీకైనా దేనికైనా సరే బాగుంటుంది. ఇందులో కొద్దిగా ఇగుండి ధనియాల పొడి వేసుకుందాం. వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి కలిపేసుకుందాం అండి. ఈ విధంగా ఈ విధంగా ఉంచేసుకోవాలండి. ఇది చల్లగా అవుతున్న కొలది కూడా దగ్గర పడిపోద్ది. మనకి సొరకాయ కన్నది అంటు అంటు ఉంటుందండి. ఇదైతే మనకి ఈ పిండి అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి కర్రీ అయితే. మీరు కూడా ఇదే విధంగా ట్రై చేయండి, బాగుంటుంది. పాతకాలం నాటి రెసిపీ అండి ఇది. ఇప్పుడైతే ఎవరు చేయట్లేదు ఈ విధంగా. చూడండి, ఇదైతే మనకి దగ్గర పడింది. ఇప్పుడు కొత్తిమీరని అయితే వేసుకుందామండి. కొద్దిగా కొత్తిమీరని వేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ సొరకాయ కర్రీ అయితే, సొరకాయ ఉలవ పిండితో చేసిన సొరకాయ కర్రీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉందండి. ఈ విధంగా చేసుకొని అయితే పిల్లలకు పెట్టండి. సొరకాయతో ఈ విధంగా చేసి పెట్టుకుంటే అన్నంతో అయినా చపాతీకైనా పూరీకైనా దేనికైనా సరే బాగుంటుంది కర్రీ అయితే. ఈ విధంగా అయితే చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉండే సొరకాయ కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.